నమస్తే పబ్లిక్ అందరికీ నమస్కారం. మాట్లాడుతున్నది దేవులపల్లి రజిత, రామన్నపేట్ ఫ్రమ్ వరంగల్. పబ్లిక్ అందరికి ఒకసారి సెల్యూట్ అండి. ఎందుకంటే పబ్లికే గెలుస్తారు ఎప్పుడైనా కూడా. ఈసారి రేవంత్ రెడ్డి గెలిచినప్పటికీ పబ్లిక్ ఓడిపోయినట్టే అనమాట. ఓడిపోయిండ్రు, మళ్ళీ ఇప్పుడు గెలవడానికి సిద్ధంగా ఉన్నారు పబ్లిక్ కూడా. ఎందుకంటున్నాను ఇలా అంటే, రేవంత్ రెడ్డి గారు ఇంకా ప్రసంగించేటువంటి ఆ ప్రసంగాలను విన్న తర్వాత నాకు మాట్లాడాలనిపించి రియాక్ట్ అయినా, ఇలా ఎందుకు రియాక్ట్ అవుతున్నాను అని చెప్పేసి అనుకున్నారు. చెప్తున్నా, నాకు కోపం వచ్చేసింది. ఆయన కేటీఆర్ గారు ఆయనలాగా తిట్టలేరు, కే రేవంత్ లాగా తిట్టలేరు. రేవంత్ రెడ్డి లెక్క ఆయనకు అలాంటి మాటలు రావు, నేర్పిస్తున్నాడు రేవంత్ రెడ్డి. నా కేటీఆర్కి రాకపోయినా నేర్పిస్తున్నాడు. ఇప్పుడు ఇంకా ఇంకా వాళ్ళపైన ఇంకా కసి తగ్గలేదనమాట. ఎలా అంటే పబ్లిక్ మీటింగ్ పెట్టేసి ఏం చెప్తుండు, తెలంగి అనేటువంటి పట్టణంలో చంద్రసేనుడు ఉండేవాడు, హరిసేనుడు ఉండేవాడు, రామసేనుడు ఉండేవాడు, అందులో పరమానంద శిష్యుడిని నేను కొన్ని రేవంత్ అనేటువంటి ఉండేటోడిని అని చెప్తాడు. అలా చెప్పుకుంటలేడు, బట్ నేను చెప్తున్నా ఇప్పుడు పరమానంద శిష్యుడు అనే శిష్యుడు ఇప్పుడు తెలంగి పట్టణం గురించి స్టోరీ చెప్పిండనమాట. వాళ్ళ కాంగ్రెస్ మంత్రులను కూర్చుండబెట్టుకొని స్టోరీ చెప్తుంటే పొన్నంగారేమో నవ్వుతున్నాడు. పొన్నంగారికి పొన్నంగారు పెద్ద మేధావైనట్టు, వాడికేమో అర్థమై చచ్చినట్టు, ఎద్దవ్వా వాడికి ఏం మాట్లాడాలో వానికి సోయలేదు, వాడో బిత్తిరిగాడు. బిత్తిరిగాళ్లను పార్టీలో పెట్టుకొని కాంగ్రెస్ పరువు తీసేశారు కదరా, కాంగ్రెస్ పరువు తీసేశారు పాపం. సోనియమ్మ మిమ్మల్ని నమ్మింది, మిమ్మల్ని నమ్మి మీకు పట్టం కట్టబెడితే మీరు అది యూటిలైజ్ చేసుకోవడం చేతగాక, అడ్మినిస్ట్రేషన్ ఎలాగూ చేత కాదు, కనీసం మాట్లాడమైనా చేత కావాలి కదా. నువ్వు ఇంట్లో కుక్కలాగా అరుచుకో, పందిలాగా బొర్రుకో, we don't care, I don't care. But నువ్వు పబ్లిక్లో ఒక సీఎంగా, యాజ్ ఏ సీఎంగా నువ్వు ఎలా ప్రసంగించాలి? ఏమైనా పనికొచ్చే మాటలు నాలుగు మాట్లాడాలి. పబ్లిక్ పనికొచ్చేటియో, లేకపోతే మీ మంత్రులకు పనికొచ్చేటియో, లేకపోతే ఎవరైనా వినేవాళ్ళు కనీసం విని నాలుగు మాటలు గుర్తుపెట్టడానికో గుర్తుపెట్టుకోవడానికో అలా ఉండాలి ప్రసంగం అంటే. కొందరు మాట్లాడితే ఎలా అంటే గంటలు గంటలు మాట్లాడినా కూడా బోరు కొట్టకుండా ఇంకాసేపు మాట్లాడితే బాగుండు, ఇంకొన్ని విషయాలు నేర్చుకుంటే బాగుండు, ఇంకొన్ని విషయాలు వింటే బాగుండు అని అనిపించాలి. ప్రసంగం అంటే ఎలా ఉండాలి, స్పీచ్ అంటే. నీ బతుకి ఒక పదవి వచ్చింది, అధికారం కట్టబెట్టారు పబ్లిక్, సోయిండక్కర్లేదా కొంచెమన్నా, సోయిండక్కర్లేదా? కేసీఆర్ గారు కేటీఆర్ గారు త్యాగం చేయడం వల్లే నీకు ఇవాటి రోజున సీటు దక్కిందనే సోయి తెచ్చుకొని మాట్లాడు బిడ్డ. నేను చెప్తున్నా, వారు విడిచిపెట్టడం వల్లే నీకు సీటు దక్కింది. నేను చెప్తున్నా, వాళ్ళు విడిచిపెట్టడం వల్లే, పోనీలే అని చెప్పేసి వాళ్ళు విడిచిపెట్టడం వల్లే నీకు ఆ సీటు దక్కింది. ఆ దక్కిన సీటును నువ్వు ఎట్లా ఉపయోగించుకోవాలో చేతగా చేతగాక నువ్వు కింద మీద అవుతున్నావు. నేనంటున్నా కింద మీద అవుతున్నావు. నీకు చేత కాకపోతే సలహాలు అడిగి పరిపాలించవచ్చు, కానీ నీకు సలహాలు అడిగే అర్హత కూడా లేదు, లేకుండా పోయింది. ఎందుకు అంటే గతంలో నువ్వు ఎట్లా మాట్లాడినావు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని పట్టుకొని పబ్లిక్ మీటింగ్లలో ఫస్ట్ నుండి స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు కూడా నువ్వు మారతలేవు. కుక్క గు కుక్క తోకకు గుండు కడితే చక్కగా వస్తుంది అన్నట్టు ఒక్క మీటింగ్లో అయినా కనీసం మార్పు వచ్చిందా నీలో? ఏం మాట్లాడుతున్నావు? తెలంగి పట్టణం చంద్రసేనుడు, హరిసేనుడు, రామసేనుడు గుళ్ళ ముందు అడుక్కు తింటారా బొచ్చలు పట్టుకొని? నువ్వు చూస్తూ ఉంటావా? తెలంగాణ తెచ్చిన వాళ్ళు అడుక్కు తినాలారా నీకు? తెలంగాణ అనేది తేకపోతే, కేసీఆర్ అనేటోడు లేకపోతే తెలంగాణ ఉద్యమం ఎక్కడిది? తెలంగాణ ఎక్కడిది? తెలంగాణ పరిపాలన పదేళ్ళు జరిగిన తర్వాత అభివృద్ధి చూపించిన అభివృద్ధిని నాశనం చేయడానికి నువ్వు రేవంత్ అనేటోనివి ఎవడివి, ఎక్కడోడివి, ఎలా వచ్చినావు? తెల తెలంగాణ సపరేట్ అనేది కాకపోతే నువ్వు ముఖ్యమంత్రి అయ్యేటోనివేనా చెప్పు నాకు? ముఖ్యమంత్రివి అయ్యేటోనివేనా? ఏదో నక్క దోక నక్క తోక తొక్కినట్టుగా నీకు అవకాశం వచ్చింది. మరి నువ్వు అది ఏం చేయాలి? ఉపయోగించుకోవాలి కదా సక్రమంగా. కనీసం సీఎంగా ఉంటానో ఉండనో ఇక ముందు అంటే నీ మీద నీకే నమ్మకం లేదు, ఇక పబ్లిక్కి ఏం నమ్మకం కల్పిస్తుంది చెప్పు? నువ్వు ఉండవని నీకే తెలిసిపోయినప్పుడు నువ్వు ఎలా మాట్లాడాలి? కనీసం మాట వరుసకైనా అడ్మినిస్ట్రేషన్ ఎలా చేత కాదు, కనీసం మాటలైనా చక్కటి మాటలు మాట్లాడైనా పబ్లిక్కి మన్ననలు పొందొచ్చు కదా. కనీసం మీటింగ్లైనా కనీసం మంచిగా ప్రవర్తించండి అని చెప్పేసి అనుకోవడానికి అది లేదు, అది లేదు, నా ఇది లేదు. వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు, కేసీఆర్ గురించి, కేటీఆర్ గురించి, హరీష్ రావు గురించి. బుద్ధుండాలి కొంచెమైనా. ఒక సీఎంగా నువ్వేం మాట్లాడుతున్నావు అనేది కొంచెమైనా ఆత్మ విమర్శ చేసుకో, అంత పరిశీలన చేసుకో. మైండ్లెస్ ఫెలో. ఎందుకు తిడుతున్నా? కేటీఆర్ గారు తిట్టారు కాబట్టి ఆయన బదులు నేను తిడుతున్నా. నేను నీకు బుద్ధి రాదు, జ్ఞానం రాదు దివానా. ఒక సీఎం అనేటోడు ఎలా ఉండాలిరా, ఎలా ప్రసంగించాలరా, నాకు అర్థం కాదు. అంత బిత్తిరిగాలేనా నీ నీ నువ్వు సీఎం, నీ వ్యవస్థ బిత్తిరి సి బిత్తిరి వ్యవస్థ. చూస్తా ఉన్నా, అబ్జర్వ్ చేస్తా ఉన్నా, ఎవడెవడు ఎలా ప్రవర్తిస్తుండ్రు, ఎవడెవడు ఎలా మాట్లాడుతుండ్రు అనేది. మాట్లాడితే ఒక పద్ధతి ఉండాలి. నువ్వు ఇంట్లో ఏమైనా మాట్లాడుకో, నువ్వు పబ్లిక్ పర్సన్వి, నువ్వు ఎలా మాట్లాడాలి? నువ్వు పబ్లిక్ పర్సన్ అయినప్పుడు నీ మంత్రులతో ఎలా ఉండాలి, నువ్వు మంత్రి మండలితో ఎలా ఉండాలి, నువ్వు సీఎం అంటే ఎలా ఉండాలి? ఆదర్శంగా కనపడాలి, ఆదర్శంగా ఉండాలి.
మైండ్లెస్గా బిహేవ్ చేస్తే మరి నేను చెప్పాలా స్టోరీ? పరమానందే శిష్యుల కథ చెప్పాలా నేను? పరమానందయ్యకు పన్నెండు మంది శిష్యులు ఉండేవాళ్ళు, అందులో రేవంత్ రెడ్డి అనేటోడు ఒక శిష్యుడు. ఇలా చేసిండు అలా చేసిండు అని చెప్పేసి చెప్తే అప్పుడు మాకు కూడా మా బీఆర్ఎస్ వాళ్ళందరికీ నవ్వు రాదా? టెల్ మీ, బీఆర్ఎస్ వాళ్ళు నవ్వేటట్టుగా చెప్పాలా పరమానంద శిష్యుల స్టోరీ? పరమానంద శిష్యుని కంటే అధ్వానం మాట్లాడుతున్నావు నువ్వు. ఇలా అయితే ఎలా రాష్ట్రం ఏమైపోతుంది? ఇప్పుడే ఆర్థిక సంక్షోభం వచ్చేసింది, పబ్లిక్ ఆగమాగం అవుతున్నారు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మరి వాళ్ళకి సొల్యూషన్ ఏంటని చెప్పేసి అది సోయి లేదు, ఆలోచించే సోయి లేదు. కానీ చంద్రసేనుడు ఉండేవాడు, రామసేనుడు ఉండేవాడు, హరిసేనుడు ఉండేవాడు, తాన అంటే తందానని ఆడోవాడు పొన్నంగాడు. మైండ్లెస్ ఫెలోస్ ఉన్నారు. పక్క పక్క నవ్వుతాండు, పక్క పక్క నవ్వుతాండు. వానికి సిగ్గు లేదు, వాడికి ఏం మాట్లాడాలో కనీసం సోయి అవగాహన లేదు పబ్లిక్లోకి వచ్చినప్పుడు. ఆడవాళ్ళు ఏడిస్తే ఏంటిది నాటకం మహానటి అంటాడు దివానగాడు. బా పొన్నం గారిని ఒకసారి చచ్చిపోమని చెప్పండి మీడియా వాళ్ళకు రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే, వాడు పిల్లం ఏడుస్తుందో ఏడోదో చూద్దాం ఒకసారి. పొన్నం ఒకసారి చచ్చిపోరా నువ్వు, ఒకసారి చచ్చిపో. చచ్చిపోయేది ఒకసారి చచ్చిపోతారు. అదే నువ్వు చచ్చిపోతే నీ భార్య ఎలా ఏడుస్తుందో చూడాలని ఉన్నది, ఏడుస్తుందా నవ్వుతుందా అనేది చూడాలని ఉన్నది మాకు. నీకంత వెటకారం అనిపిస్తుందిలే, వెటకారమారా మీకు? ఎదుటివాడు ఎదుటివాడు బాధలో ఉంటే, ఎదుటివాడు ఎదుటిది ఎదుటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ బాధలో ఉంటే మీకు వెటకారం లాగా కనిపిస్తుందారా? మీ బ్రతుకులకి మీ పనులు మీరు చేసుకొని చావచ్చు కదా. మీ పనులు మీరు సక్రమంగా చేసుకుంటూ పోతే ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఎందుకు ఇలా తొందరపడతారు చెప్పండి? మీ పరిపాలన చక్కగా ఉంటే పబ్లిక్ ఎందుకు రివర్స్ అవుతారు చెప్పండి? ఇలా విమర్శించేట్టు చేసుకున్నది ఎవర్రా? ఎవడు తవ్వుకున్న బొందల వాడే పడతాడు అన్నట్టు మీ బొందల మీరే పడి చావండి దివానల్లరా. నీకు తోడువాడు వాడు పొన్నంగాడు దొరికినాడు, పొన్నంగాడు వాని బతుకి పరిపాలన చేస్తుంది. ఓ విద్యాశాఖ మంత్రి ఉండడు, గ్రామాలలో సర్పంచులు ఉండరు, అస్తవ్యస్తంగా అడ్డదిడ్డంగా తయారైపోయింది పరిపాలన. పబ్లిక్ నాగం చేయడానికి కాంగ్రెస్ కావాలి, మార్పు రావాలి, పాటలు ఒకటి, మూడు రంగుల జెండా పట్టి. అబ్బబ్బబ్బబ్బని రేవంత్ అన్నో రేవంత్ అన్న రేవంత్ అన్న అని మాట్లాడిన రెస్పెక్ట్ ఇచ్చి ఆ రెస్పెక్ట్ కూడా పోడగొట్టుకుంటాను. ఈ నీ మూడు రంగుల జెండేమో కానీ నీ జెండా పరువు తీసుకుంటున్నావు, నీ పార్టీ పరువు తీసుకుంటున్నావు.
ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడడం ఆపేసి నువ్వు నీ గురించి నువ్వు మాట్లాడుకోవడం నేర్చుకో. నీ గురించి నువ్వు చెప్పుకో. ఇప్పుడు మా గురించి మేము చెప్పుకుంటున్నాం, నీ గురించి చెప్పాల్సిన మాకు అవసరం లేదు, నీ గురించి చెప్పాల్సిన అవసరం మాకు లేదు కదా రేవంత్ రెడ్డి గారు. చెప్పండి, నీ గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. ఇన్ని నాళ్ళు నేను కామ్గానే ఉన్నాను. ఎందుకు కామ్గా ఉన్నాను? చూస్తా ఉన్నా ఏం మాట్లాడతారు, ఇక చేంజ్ వచ్చింది కొంచెం మారుతారులే అని అనుకుంటే కుక్కతో గుండు కడితే చక్కగా రాదు కదా. రాదు. అదే పద్ధతి, మూస పద్ధతి, అదే మాట్లాడడం. నీ మాటలకు ఆ ఏకైకలు పక్క పక్కలు నవ్వుకోడాలు. నవ్వుకొని ఏం చేస్తారా? ఏం మూట కట్టుకుంటారా? నవ్వుకొని మీరు పీకేదేం లేదు. వాళ్ళ గురించి వెటకారపు స్టోరీలు చెప్పుకుంటూ నవ్వుకొని పీక్కునేది ఏం లేదు మీరు. కానీ నేను చెప్పేది నువ్వు సక్రమంగా ఉన్నంత కాలమైనా కనీసం పబ్లిక్కి నష్టాలు కలగకుండా మంచి పనులు చేసి చావండి. అది పబ్లిక్ రివర్స్ తిరిగిండ్రు. ఇంకా మీ మీపై మీకు నమ్మకం లేదు కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిపోదాం అనుకుంటున్నారేమో, కానీ కనీసం మాట్లాడేటప్పుడు పబ్లిక్ మీటింగ్లోనే కనీసం మంచి మాటలు మాట్లాడైనా అది దిగిపోవచ్చు కదా. ఎందుకింత కసి వాళ్ళపై? నా కేటీఆర్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావు దివానా. నీకు పదవి ఎక్కడిదిరా తెలంగాణ లేకపోతే? సోయి తెచ్చుకొని మాట్లాడు, లేకపోతే నేను పరమానంద శిష్యుల కథ చెప్తాను నెక్స్ట్ టైం, ఓకేనా? రేవంత్ రెడ్డి గారు, పొన్నం పొన్నం గారు, వీళ్ళిద్దరికి మరీ మరీ చెప్తున్నా, ఎవరైతే నా కేటీఆర్ని పట్టుకొని తిడతారో, ఎవరైతే కేసీఆర్ గురించి వెటకారంగా మాట్లాడతారో, ఎవరైతే బీఆర్ఎస్ పార్టీని అవమానిస్తారో, బీఆర్ఎస్లో ఉన్నటువంటి మంచి వ్యక్తులందరి వ్యక్తులని ఇన్సల్ట్ చేస్తారో వాళ్ళకి తాట తీస్తా బిడ్డ, నా మాటలతోనే తాట తీస్తా. నకరాలు చేస్తున్నారు, నకరాలు. ఎట్లాంటి అట్లా మాట్లాడితేనే ఆంతది. సౌమ్యంగా కేటీఆర్ గారు లెక్క మాట్లాడా నేను, సౌమ్యంగా మాట్లాడా. నీ పలుకు నేను నా పలుకు మంచిగా సెట్ అవుతుంది. పల్లెటూరులో పుట్టొచ్చిందాన్ని నేను. ఆడవాళ్ళు ఏడిస్తే మీకు వెటకారం, యూజ్లెస్ ఫెలో, మైండ్లెస్ ఫెలో. మీ పిల్లలు ఏడవర్రా మీరు చచ్చ మీరు చస్తే ఏడవరారా? మీ పిల్లలు చస్ మీరు చస్తే మీరు పిల్లలు ఏడవరారా? నాకు అర్థం కాదు. నవ్వుకుంటూ బ్రేక్ డాన్సులు చేస్తారా లేకపోతే రొమాంటిక్ డాన్సులు చేస్తారా? నేను లవ్లో పడితే మీకేంట్రా నొప్పి? మీకేంట్రా నొప్పి? కేటీఆర్ గారితో నేను లవ్లో ఉంటే మీకేంట్రా నొప్పి? బాగా నొప్పి పెడుతోంది మీకు. Useless fellow, mindless fellow. కలపడం చేత కాదు దివానా.
మళ్ళీ నాకు ఆయనని వరంగల్కు రానియరు, హన్మకొండకు రానియరు, అడ్డుపడతారు. మీ సొమ్మేమన్నా తిన్నాడారా? మీ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా వచ్చిండారా? కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఇట్లా ప్రవర్తిస్తారు. దివానల్లారా, మెదడు లేదా మీకు? తలకాయలా తలకాయల మెదడున్నట్టు ప్రవర్తించండి. మేము లవ్లో ఉండి ఏదో మైండ్ తొబ్బి మేము ఏమన్నా మాట్లాడుకుంటాం, ఏమన్నా చేసుకుంటాం. అదే మీకు నవ్వులాటగా ఉందారా బిడ్డ? చెప్తున్న ఖబర్దార్, మీ పరిపాలనపై దృష్టి పెట్టుకొని ఉన్నంతకాలం ఎట్లా ఉండాలని చెప్పేసి చేయలేకపోతే దిగిపోతావు బిడ్డ. చెప్తున్నా, నేను మంచి మాట చెప్తున్నా, మంచి మాట చెప్తున్నా. సక్రమంగా మాట్లాడు, సక్రమంగా పబ్లిక్ మీటింగ్లో సక్రమంగా మాట్లాడు, సక్రమంగా పరిపాలన చేసుకో. చేత కాకపోతే సపరక దిగిపో. అంతేకాని అధిక ప్రసంగాలు చేసినాం అనుకో, నాలుక కట్ చేస్తా బిడ్డ, నాలుక కట్ చేస్తా, నకరాలు చేస్తాను. అందరికీ మాట్లాడొస్తుంది, అందరికీ మాట్లాడొస్తుంది. ఆయన ఏమనేటోడు కాదని చెప్పేసి ఆయన ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మీద స్టోరీ అల్లి చెప్తాను. నీ స్టోరీ అల్లి నెక్స్ట్ టైం పరమానంద శిష్యుల స్టోరీ నీపైనే చెప్తా. రేవంత్ రెడ్డి అనేటువంటి వాడు ఒక పరమానంద శిష్యులలో ఒకడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, వాడికి బుద్ధి జ్ఞానం మెదడు ఏం లేదు. పొన్నం అనేటోడు ఒక శిష్యుడు, రేవంత్ రెడ్డి అనే ఒక శిష్యుడు, ఇంకెవరైనా ఉంటే బిత్రిగాళ్ళు వాళ్ళ పేర్లు కూడా చెప్పి ఒక స్టోరీ చెప్తా బిడ్డ, చెప్తా నెక్స్ట్ టైం వీడియోలో చెప్తా, గుర్తుపెట్టుకో. ఎదుటి వాళ్ళని అనే ముందర నీ గురించి నువ్వు చూసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? నీ జోలికి వస్తే అనవసరంగా నీ జోలికి వస్తే మాట్లాడు. నీ జోలికి ఎవరు రాలే, నీ వార్తకి ఎవరు రాలే, నువ్వు నీ పని నువ్వు చక్కగా చేసుకుంటూ పోవాలి. ఎవరి పార్టీ గురించి వాడు ప్రచారం చేసుకుంటారు, ఏమన్నా చేసుకుంటారు. నువ్వు సీఎం ఎందుకైనా అది ఆ మైండ్లో పెట్టుకొని పని చేసుకుంటూ పో సక్రమంగా, ఓకేనా? లేకపోతే పబ్లిక్ ఎక్కడున్నావని అక్కడనే ఉంచుతారు. చెప్తున్నా. ఓకే రైట్, పబ్లిక్ ఇప్పటికైనా జ్ఞానోదయం వాళ్ళ జ్ఞానోదయమైన వాళ్ళందరూ కూడా ఇక ముందు సర్పంచ్ ఎలక్షన్స్లో కానీ ఉప ఎన్నికల్లో కానీ ఏ పార్టీని గెలిపించుకుంటారో ఇక మీ ఇష్టం. మంచి జరగాలనుకుంటే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎవరికి ఉండకూడదు అనుకుంటే మంచి పార్టీని సెలెక్ట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఇలాంటి తలతిక్కలను మెదడు తక్కువలను గెలిపించకండి. మెదడు తక్కువ మాటలు అందరికీ వచ్చేటట్టుగా మన చేతులు మనమే కాల్చుకోకూడదు, ఓకేనా? Thank you ఇంతసేపు విన్నందుకు.